అందరికీ శుభోదయం. మరి ఇవాళ శ్రీ Shankaracharya విరచిత సౌందర్య లహరిలోని 11వ శ్లోకాన్ని ఎలా పారాయణం చేయాలో నేర్చుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః. charturbhih sreekanthaih శివయువతిభిః పంచభిరపి ప్రవిన్నాభిः శంభో నవభిరపి మూలా ప్రకృతిభిः చతుశ్చత్వారింశత్ వసుదళకళాశత్రివలయా త్రిరేఖాభిసార్తం తవ శరణకోణా పరిణతాః. charturbhih sreekanthaih
charturbhih sreekanthaih
శివయువతిభిः పంచభిరపి
శివయువతిభిः పంచభిరపి
ప్రవిన్నాభిः శంభో
ప్రభిన్నాభిः శంభోర్
నవభిరపి మూలా ప్రకృతిభిः
నవభిరపి మూలా ప్రకృతిభిः
చతుశ్చత్వారింశత్
చతుశ్చత్వారింశత్
వసుదళకళాశత్రివలయా
వసుదళకళాశత్రివలయా
త్రిరేఖాభిసార్తం
త్రిరేఖాభిసార్తం
తవ శరణకోణా పరిణతాః
తవ శరణకోణా పరిణతాః. charturbhih sreekanthaih శివయువతిభిः పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్నవభిరపి మూలా ప్రకృతిభిः చతుశ్చత్వారింశత్ వసుదళకళాశత్రివలయా త్రిరేఖాభిసార్తం తవ శరణకోణా పరిణతాః.
తల్లి, నలుగురు రుద్రుల చేతను, శివుని కంటే వేరైన 5 శివశక్తుల చేతను, 9 మూల ప్రకృతుల చేతను, అష్టదళ షోడశదళ త్రివలయ రేఖల చేతను నీకు నిలయమైన శ్రీచక్రము 44 అంచులు కలది. శ్రీచక్రము త్రికోణ అష్టకోణ ద్వయదశకోణ చతుర్దశ కోణము అనే 5 శక్తి చక్రముల చేతను, బిందువు, అష్టదళము, షోడశదళము, చతురస్రము అనే 4 శివచక్రములతోనూ కలిసి 9 ఆవరణలతో శివశక్తుల ఇద్దరి యొక్క రూపముగా వెలయుచున్నది.